ఛానల్. ఈ వీడియోలో ఇన్కమ్ టాక్స్ చెల్లించే ఉద్యోగ పెన్షనర్లకు ఈ ప్రయోజనాలు మీ సొంతం అండి, పూర్తిగా ఉచితం. అది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆదాయ పన్ను రిటర్న్స్ ఈ ఫైలింగ్ చేయడానికి గడువు సెప్టెంబర్ పదహైదు తేదీ అని ఆదాయ పన్ను విభాగం ఇదివరకే స్పష్టం చేసింది. ఈ గడువు సమీపిస్తున్నందున మీలో ఎవరైనా ఇంకా రిటర్న్స్ ఫైల్ చేయకపోయినట్లయితే త్వరపడవలసిందిగా విజ్ఞప్తి. మీరు పన్ను చెల్లించాల్సిన పరిధిలోకి వచ్చినా రాకపోయినా టీడీఎస్ తీసివేయబడిన వారందరూ తప్పనిసరిగా ఈ ఫైలింగ్ అయితే చేయాలి. ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేయడం వలన కలిగే ప్రయోజనాలు: మరణానంతరం కుటుంబ సభ్య కుటుంబానికి ఆర్థిక భద్రత. చాలా మందికి తెలియని ఒక ముఖ్యమైన ప్రయోజనం అయితే ఉంది. మీరు వరుసగా మూడు సంవత్సరాల పాటు ఆదాయపు పన్ను రిటర్న్స్ క్రమం తప్పకుండా సమర్పించినట్లయితే దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదంలో సమ సంభవించినప్పుడు ప్రభుత్వం నుంచి మీ కుటుంబానికి పరిహారం అందబడుతుంది అందించబడుతుంది. సో ఈ ప్రయోజనం ఎలా పనిచేస్తుంది అంటే, ఒక వ్యక్తి మరణించినప్పుడు అతను తన కుటుంబానికి నిత్యం సంపాదిస్తున్నాడని మరియు అతను జీవించి ఉంటే రాబోయే పదేళ్లలో తన ప్రస్తుత ఆదాయానికి పది రెట్లు ఎక్కువగా సంపాదించి ఉండేవాడని అంచనా వేస్తారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణించినప్పుడు ఆ వ్యక్తి గత మూడేళ్లుగా క్రమం తప్పకుండా ఆదాయపు పన్ను రిటర్న్స్ దాఖలు చేస్తుంటే గత మూడేళ్ల సగటు వార్షిక ఆదాయానికి పది రెట్ల మొత్తానికి మొత్తాన్ని ప్రభుత్వం ఆ వ్యక్తి కుటుంబానికి పరిహారంగా ఇవ్వాలి. అజ్ఞానం వలన కోల్పోతున్న ప్రయోజనం. దురదృష్టవశాత్తు ఈ ముఖ్యమైన సమాచారం తెలియకపోవడము లేదా అవగాహన లేకపోవడం వల్ల చాలామంది ఆదాయపు పన్ను రిటర్న్స్ను దాఖలు చేయలేకపోతున్నారు. దీని ఫలితంగా వారు ఈ ప్రభుత్వ పరిహారాన్ని పొందలేకపోతున్నారు. IT returns దాఖలు చేసినప్పటికీ ప్రయోజనం గురించి తెలియకపోవడం వల్ల చాలామంది కుటుంబాలు దీనిని క్లెయిమ్ చేసుకోలేకపోతూ ఉన్నాయి. ఒక ఉదాహరణ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఎట్లా అంటే, ఒక వ్యక్తి యొక్క వార్షిక ఆదాయము మొదటి సంవత్సరం నాలుగు లక్షలు, రెండవ సంవత్సరం ఐదు లక్షలు, మూడవ సంవత్సరం ఆరు లక్షలు అనుకుందాము. అతను ఈ మూడేళ్లకు సంబంధించి IT returns క్రమం తప్పకుండా దాఖలు చేసి ఉంటే అతనికి సగటు అంటే ఈ మూడు సంవత్సరాలకు సంబంధించి యావరేజ్ ఇన్కమ్ వచ్చేసి ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. ఈ ఐదు లక్షల రూపాయలకి పది రెట్లు అదనంగా అంటే యాభై లక్షల రూపాయల నష్టపరిహారాన్ని పరిహారంగా అయితే ప్రభుత్వం నుంచి పొందే హక్కు ప్రమాదవశాత్తు మరణించిన వ్యక్తి కుటుంబానికి ఉంటుంది. ఎక్కువ మంది దీనిని ఎందుకు కోల్పోతున్నారంటే, ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగాల్లో చాలామంది ఉద్యోగులు మరియు క్రమం తప్పకుండా ఆదాయం ఆర్జించేవారు ఉన్నారు. అయినప్పటికీ చాలామంది ఆదాయ పన్ను రిటర్న్స్ను దాఖలు చేయలేరు. దీనికి కారణంగా ప్రమాదవశాత్తు మరణించిన వారి కుటుంబాలు ప్రభుత్వం నుంచి ఈ సమా పరిహారాన్ని పొందే అవకాశాన్ని కోల్పోతున్నాయి. సో పోయిన వ్యక్తి శూన్యాన్ని ఎవరు పూర్తి చేయలేరు. కానీ ఆర్థిక భద్రత అనేది భవిష్యత్తును సాఫీగా సాధించడానికి సహాయపడుతుంది.
సో గమనిక, వరుసగా మూడు సంవత్సరాల పాటు IT returns దాఖలు చేయకపోయినట్లయితే ఆ కుటుంబానికి ఈ పరిహారం లభించదని లభించదని కాదు. కానీ అలాంటి సందర్భాల్లో ప్రభుత్వం సదరు పరిహారాన్ని చెల్లించకుండా తప్పించుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ ఆదాయ పన్ను రిటర్న్స్ సకాలంలో దాఖలు చేయాలని విజ్ఞప్తి. ఈ నెల సెప్టెంబర్ పదహైదో తేదీ IT రిటర్న్స్ను దాఖలు చేయడానికి చివరి తేదీ అని మరోసారి గుర్తుంచుకోగలరు. మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందించడానికి ఇది ఒక ముఖ్యమైన చర్యగా అయితే భావించాలి.